రమ్యకి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడిపోయి ఉంటుంది. ఇంతలో కేశవ అటువైపుగా వస్తూ ఉంటాడు. ఏంటి అక్కడ అంతమంది జనం ఉన్నారు, ఏం జరిగిందో ఏమో తెలుసుకుందామని చెప్పి అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళని ఏం జరిగింది ఇక్కడ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఒక ఆవిడ మాత్రం ఈవిడికి యాక్సిడెంట్ అయ్యి చాలాసేపు అయ్యింది, ఎవరో తెలియటం లేదు, ఎప్పుడూ మేము ఇటు సైడ్ ఈవిడిని చూడనే లేదు, అలాంటిది ఇప్పుడు ఈవిడికి యాక్సిడెంట్ అయ్యి ఇలా పడిపోయి ఉంది, ఎవరో ఏంటో మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం ఎవరయ్యి ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ మొహాన్ని చూడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మొహం మీద తన చీర కప్పేసి ఉండటం చూసి ఎవరో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అంబులెన్స్ అయితే వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఈవిడని అంబులెన్స్లోనికి ఎక్కిద్దాం పదండి అని చెప్పేసి అయితే రమ్యని పట్టుకొని అంబులెన్స్లోనికి ఎక్కిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవాని చూసి మీరు కూడా హెల్ప్ చేయండి కాస్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే సరేనని చెప్పి రమ్య కాలు పట్టుకొని మరి అంబులెన్స్ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం మొహం అంతా కప్పేసి ఉండటంతో అక్కడ ఉన్న కేశవ అయితే గుర్తుపట్టలేక సరే ఎవరైతే ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా అంబులెన్స్లోనికి ఎక్కించి మరి ఎక్కిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ తనని అంబులెన్స్లోకి ఎక్కించి రమ్య ఇప్పుడు ఎక్కడ ఉందో ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి అయితే రమ్య కోసం తలుచుకుంటూ అలా బాధపడుతూ మళ్ళీ అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video, please subscribe.